కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహిమపరుస్తున్నాను. మీ ప్రేమ చాలా గొప్పది స్వామి. మీ ప్రేమని వర్ణించడానికి మానవ భాషల్లో మాటలు లేవు ప్రభువా. అంత గొప్ప దేవుడవు నాయన. ప్రపంచంలో మంచివారిని చెడ్డవారిని మీరు ప్రేమిస్తున్న దేవుడు, చూస్తున్న దేవుడు తండ్రి. అందుకే స్తోత్రాలు ప్రభువా. ఈ ప్రపంచాన్ని మీరు చూస్తున్నప్పుడు అందులో నేను వాక్యం వింటున్న బిడ్డలు కూడా ఉంటున్నారు ప్రభా. ప్రతి వారి పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి బిడ్డలకు అవసరమైన దాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీరు మహిమ పొందుకొనండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. సెప్టెంబర్ మాసం మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనము నుండి ఉన్న వాక్యము ధ్యానించుటకు ప్రభు సహాయము చేయని. యూదారాజు అయిన యెహోషాపాతు ఏ అపాయమును చెందకుండా యెరూషలేము నందుండు తన నగరునకు తిరిగి రాగా, అంటే ఇశ్రాయేలీయుల రాజు తరువాత యూదారాజు ఇద్దరు కలిసి రామోత్ గిలాదు మీదికి వెళ్ళారు. అయితే మారు వేషంలో ఉన్నటువంటి ఆ యొక్క ఇశ్రాయేలీయుల రాజుకి ఈటే దెబ్బ తగిలి ఆయన చనిపోయాడు. ప్రియులారా, గమనించవలసిన విషయం. అయితే యెహోషాపాతు ఆ కృపగల దేవుని వేడుకొని నా కారణాన ఆయన తప్పించబడ్డాడు. ఏ అపాయమును చెందకుండా యెరూషలేము నందుండు తన నగరునకు తిరిగి రాగా. మనకు సమస్య ఎదురైనప్పుడు ప్రభుల వారిని ప్రార్థించడం నేర్చుకునేది చాలా మంచిది. చాలామంది ప్రభు ప్రభువుని ప్రార్థించడం మాని సొంతంగా వారి ఆలోచనలు, వారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అది అంత మంచిది కాదు.
యెహోషాపాతు గారు దేవునికి ప్రార్థన చేసిన కారణాన కృపగల దేవుడు ఆ భయంకరమైన ఆ యుద్ధ భూమిలో నుండి తను ఏ అపాయము లేకుండా తీసుకొని వచ్చాడు. యెరూషలేమునందు తన నగరుకు తిరిగి వచ్చాడు. దీర్ఘదర్శి హనాని కుమారుడగు యెహూ అతనిని ఎదుర్కొనబోయి రాజైన యెహోషాపాతుకు ఇలాగు ప్రకటన చేశాడు. ఏమని చెప్పాడు అంటే, నీవు భక్తిహీనులకు సహాయము చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడవైతివి కదా, అందువలన యెహోవా సన్నిధి నుండి కోపము నీ మీదికి వచ్చును అని చెప్పాడు. అంటే ఈ స్థలంలో ఇజ్రాయేలీయుల రాజైనటువంటి అహాబు భక్తిహీనతకు ఆయన యెహోషాపాతు యూదారాజు ఆయనకు సహాయం చేశాడు. అందుకని దేవునికి శత్రువైనటువంటి అహాబు యెజెబెలు వారికి సహాయం చేసినందువలన దేవుని సన్నిధానం నుండి యెహోషాపాతు మీదికి కోపము వచ్చెను అని చెప్పాడు. అయితే దేశంలో నుండి నీవు దేవతా స్తంభములను తీసివేసి దేవుని యొద్ద విచారణ చేయుటకు నీవు మనసు నిలుపుకొని ఉన్నావు, నీ యందు మంచి క్రియలు కనబడుచున్నవి అని చెప్పాడు. దేశంలో ఉన్నటువంటి దేవతా స్తంభములను తీసివేశాడు. దేవుని యొద్ద విచారణ చేయుటకు మనసు నిలుపుకొన్నాడు. ఇవన్నీ కూడా దేవునికి మంచి క్రియలు. ప్రియులారా, అప్పుడప్పుడు మనము భక్తిహీనులతో సహవాసము చేస్తూ భక్తిహీనులకు సహాయాలు కూడా చేస్తూ ఉంటాం. ఆ కారణాన దేవునికి అది నచ్చకపోవచ్చు. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. అయితే యెహోషాపాతు రాజు దేశంలో ఉన్న దేవతా స్తంభములన్నింటినీ కూడా పడగొట్టేశాడు. ప్రియులరా, దేవుని యొద్ద విచారణ చేయుటకు తన మనస్సు నిలుపుకొన్నాడు. ఇవన్నీ కూడా దేవునికి ఇష్టమైన కార్యాలు. యెహోషాపాతు యెరూషలేములో నివాసము చేయుచు బెయేర్షెబా నుండి ఎఫ్రాయిము మన్యము వరకు జనుల మధ్యన సంచరించుచు వారి పితరుల దేవుడైన యెహోవా వైపునకు వారిని మళ్లించాను. ఎంత గొప్ప విషయమో ఆలోచించాలి. యెహోషాపాతు రాజైనప్పటికీ అతడు చేసిన పనేమిటి అని అడిగితే వాక్యము సెలవిస్తుంది.
అతడు బెయేర్షెబా నుండి ఎఫ్రాయిము మన్యము వరకు జనుల మధ్య సంచరిస్తూ వారి పితరుల దేవుడైన యెహోవా వైపునకు వారిని మళ్లించెను అని చెప్పబడి ఉంది. రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజైన యెహోషాపాతు ప్రజలను అంటే బెయేర్షెబా నుండి ఎఫ్రాయిము వరకు ప్రజలందరినీ కూడా దేవుని వైపు ఆయన తిప్పుతూ వచ్చాడు. గమనించాలి, బెయేర్షెబా అను మాటకు ప్రమాణపు బావి అని అర్థం. తర్వాత ఎఫ్రాయిము అనగా రెండింతల ఆశీర్వాదం. ఇప్పుడు ప్రజలందరినీ కూడా యెహోవా వైపు తిప్పాడు అంటే దాని అర్థము ప్రమాణపు బావి. ఆత్మీయంగా మనం ఆలోచన చేస్తే ప్రమాణపు బావి అనునది సంఘానికి సాదృశ్యం. ఎఫ్రాయిము అంటే రెండింతల ఆశీర్వాదమని అర్థం. అనగా ఇప్పుడు ప్రమాణపు బావేన సంఘం నుండి రెండింతల ఆశీర్వాదమని చెప్పబడిన పరలోకం వరకు ప్రజలను ఆయన తిప్పుతూ వచ్చాడు, ప్రభు వైపు తిప్పాడు. ఎంత గొప్ప విషయం! రాజుగారు ఆ ప్రాంతం నుండి ఆ ప్రాంతం వరకు ఆయన ప్రజలను మళ్లిస్తూ వచ్చాడు యెహోవా వైపు. మరియు అతడు ఆయా పట్టణములలో అనగా దేశమందు యూదావారున్న బురుజులు గల పట్టణములన్నిటిలో న్యాయాధిపతులను నిర్ణయించి వారికి లాగున ఆజ్ఞాపించాను. ప్రియులారా, గమనించాలి, దేవుని వాక్యములో చెప్పబడినట్టు అతడు పట్టణాలలో అనగా దేశమందు యూదావారున్న బురుజులు గల పట్టణములన్నిటిలో న్యాయాధిపతులను నిర్ణయించి వారికి ఇలాగు ఆజ్ఞాపించాడు. మీరు యెహోవా నియమమును బట్టియే కానీ మనుషుల నియమమును బట్టి తీర్పు తీర్చవలసిన వారు కారు. ఆయన మీతో కూడా ఉండ ఉండును గనుక మీరు తీర్పు తీర్చు బహు తీర్పు తీర్చు తీర్పు బహు జాగ్రత్తగా చేయుడి. అనగా ప్రజలకు తీర్పు తీర్చున్నప్పుడు మీరు జాగ్రత్తగా తీర్పు తీర్చాలి అని చెప్పాడు. యెహోవా భయము మీ మీద ఉండునుగాక, హెచ్చరికగా నుండి తీర్పు తీర్చుడి. మన దేవుడైన యెహోవా యందు దౌష్ట్యము లేదు. అంటే ఆయన ఎడల ఆయన యందు పక్షపాతం ఏమీ కూడా లేదు.
కాబట్టి ఆయన పక్షమున పాతికాడు లంచము పుచ్చుకొనువాడు కాడు. మరియు తాను యెరూషలేమునకు వచ్చినప్పుడు యెహోవా నిర్ణయించిన న్యాయమును జరిగించుటకును సందేహాంశములను పరిష్కరించుటకును యెహోషాపాతు లేవీయులలో యాజకులలోను ఇశ్రాయేలీయుల పితరుల ఇండ్ల పెద్దలలోనూ కొందరిని నియమించాడు. అనగా న్యాయము తీర్చునప్పుడు పాతిక లంచము కూడా తీసుకొనకూడదు అని చెప్పాడు. అంటే ఎంత గొప్ప విషయమో గమనించాలి. లంచం అనేది నిషేధించదగినది. న్యాయము విషయమై లంచము తీసుకున్నవారు ఎవరు అంటే సమూయేలు ప్రవక్త పిల్లలు. వారు న్యాయము తీర్చేటప్పుడు లంచము తీసుకొని న్యాయమును త్రిప్పుతూ వచ్చారు. అయితే ఇప్పుడు యెహోషాపాతు ఈ రీతిగా చెప్పాడు, తీర్పు తీర్చేటప్పుడు దేవుని భయం కలిగి తీర్పు తీర్చాలి. పావుడు పాతికెడు లంచము కూడా తీసుకొనకూడదు అని చాలా గట్టిగా చెప్పాడు. కాబట్టి దేవుని బిడ్డలు గమనించాల్సింది, మనము ఎవరికైనా ఏదైనా చెప్పాలి న్యాయం అన్నప్పుడు మనం ఎప్పుడు కూడా న్యాయము తీర్చేటప్పుడు దేనిని ఆశించకూడదు. కృపగల దేవుడు ఎప్పుడు కూడా ఆయన అన్యాయము చేసే దేవుడు కాదు, న్యాయం చేసే దేవుడు. మనము కూడా ఆ రీతిగా న్యాయమే చేయాలి, న్యాయమే తీర్చాలి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్.